Yeah, very good evening to you. JOSAA కౌన్సెలింగ్ అయితే సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇంకొక 3 డేస్లో మనకి JOSAA కౌన్సెలింగ్ సంబంధించి వెబ్ ఆప్షన్స్ చేసుకోవటం అయితే అయిపోతుంది. సో స్టూడెంట్స్ అందరికీ ముందుగా స్టార్ట్ చేసే ముందు నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్, నా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. మీకు ఎప్పుడు అప్డేట్స్, ఇప్పుడు JOSAA కౌన్సెలింగ్ సంబంధించి ఏదైనా జాగ్రత్తలన్నా ఇలాంటివి నా వాయిస్ తోటో లేదా ఏదైనా పెడుతూ ఉంటాను. కాబట్టి మీకు లేటెస్ట్ అప్డేట్స్ కోసమైనా, ఎడ్యుకేషనల్ ఛానలే కాబట్టి నాది, వేరే రకంగా ఎవరు ఏం పెట్టడానికి ఉండదు. కాబట్టి మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఇది ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వాట్సాప్ ఛానల్ ఒకటి పెట్టాను నేను. ఆ వాట్సాప్ ఛానల్లో మీ అందరూ కూడా లింక్ డిస్క్రిప్షన్ ఉంది, దాని ద్వారా జాయిన్ అవ్వండి. మీ అందరికీ కూడా ఒకేసారి మెసేజ్ అనేది కన్వర్ట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో వాట్సాప్ ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. సో స్టూడెంట్స్ అందరూ కూడా అందులో అయితే జాయిన్ అవ్వచ్చు. So coming to JOSAA counselling, ఈ JOSAA కౌన్సెలింగ్ ఇవాళ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు చాలా మందికి కూడాను. మళ్ళీ ఫైనల్ చెకప్ అని ఇంకో వీడియో కూడా చేస్తాను నేను. స్టూడెంట్స్ అందరికీ చాలా మందికి వాళ్ళు ఊహించని చాలా మందికి రకరకాలుగా వచ్చినాయి. అది ఎందుకు వచ్చినాయి అంటే, ఒకటి స్టూడెంట్స్ అందరూ చేసినటువంటి మిస్టేక్లో నేను గమనించింది చెప్తున్నాను. నేను గమనించిన దాంట్లో స్టూడెంట్స్ అందరూ కూడా చాలామంది లాస్ట్ ఇయర్ డేటా 2024 డేటా చూసుకోకుండా ర్యాంక్ ప్రిడిక్టర్లు లేకపోతే రకరకాల యాప్లు లేకపోతే ఎవరో పీడిఎఫ్ పెట్టారనో ఇలాంటి వాటిని నమ్ముకోవటం వలన చూసి వాళ్ళ చాలామంది పిల్లలు బాధపడటం, లేకపోతే ఇక రకరకాల ఇవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకునే కాదు, చాలామంది కన్ఫ్యూజ్ అవటం అయితే జరిగింది. సో అసలు ఏ జాగ్రత్త తీసుకోవాలి, ఇది సరే అయిపోయిన దాని గురించి మనం ఆలోచించకూడదు, ఇప్పుడు ఎలా పెట్టుకోవచ్చు, అలాగే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అది మాత్రమే నేను డిస్కస్ చేస్తాను మీతోటి. సో స్టూడెంట్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మొట్టమొదట స్టూడెంట్స్ ఎవరైనా సరే వెబ్ ఆప్షన్స్లో ఫైనల్ కొన్ని పాయింట్స్ ఉంటాయి, very important points. Web options పెట్టుకున్నారు, ఓకే, మీరు మార్చుకోవచ్చు. ఎప్పటి వరకు మార్చుకోవచ్చు? 12వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు పైవచ్చు, కొన్ని తీసేయచ్చు, ఏ ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ స్టూడెంట్స్ గమనించాల్సిన విషయాల్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు చెప్తాను. ఇంపార్టెంట్ ఏంటంటే, మీకు సపోజ్ 1 2 3 4 ఇట్లా కొన్ని ఆప్షన్స్ మీరు పెట్టారు. మీరు ఆప్షన్స్ పెట్టినప్పుడు 1 2 3 4 ఇట్లా కొన్ని ఆప్షన్స్ పెట్టారనుకోండి, 1 2 3 4 5 6 ఇట్లా పెట్టారు, 21 వచ్చిందనుకోండి, 22, 23 అండ్ 50 ఆప్షన్స్ పెట్టారు. స్టూడెంట్స్ అందరికీ పదే పదే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టారనేది ఇంపార్టెంట్ కాదండి, ఇందులో మనకి వచ్చేవి ఎన్ని ఉండాలి అనేదే ఇంపార్టెంట్. సో పేరెంట్స్ కానీ పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే మనకు కూడా ఉన్న టైం తక్కువ టైము, నేను కూడా మిగతా చాలా మంది పేరెంట్స్ తోటి మాట్లాడాల్సి ఉంది కాబట్టి తక్కువ తొందరగా ఫినిష్ చేస్తాను. సో స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టినా అందులో సగమన్నా అట్లీస్ట్ 50% అన్నా మీకు వచ్చేవి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. రానివి ఎప్పుడు పైన పెట్టుకోవాలి, మీకు వచ్చేవి కింద ఉండాలి. అంటే ఇవాళ మాక్ అలాట్మెంట్లో 21 గనక మీకు వచ్చి ఉంటే ఈ 20 ఇక్కడ 20 ఆప్షన్స్ దీనికన్నా బెటర్ అని మీరు అనుకోని ఉండాలి.
సపోజ్ ఇవాళ మీరు 16వది ఎక్స్పెక్ట్ చేశారు వస్తుందని, 21వది వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? కంప్యూటర్ ఎప్పుడూ కూడా పైనుంచే చూసుకుంటూ వస్తుందని. ఇందులో కూడా కొంతమంది వీడియోస్లో చెప్పారని, చాలా మంది కింద నుంచి చూస్తారంట కదా, అలాంటివి ఏం అనుకోవద్దండి. JOSAA రూల్స్ బుక్ ఉంటుంది, చూసుకోండి. ఎప్పుడూ కూడా కంప్యూటర్ అనేది పైనుంచి చూసుకుంటూ వస్తుంది. మీకు ఫస్ట్ ఆప్షన్ రాకపోతే సెకండ్ ఇస్తుంది, సెకండ్ ఆప్షన్ రాకపోతే థర్డ్ ఇస్తుంది, థర్డ్ ఆప్షన్ రాకపోతే ఫోర్త్. కానీ మీరు లాస్ట్ ఇయర్ ప్రకారం నేను చూసుకున్నానండి, 16వ ఆప్షన్ వచ్చింది నాకు, ఇదేదో నాకు ఎన్ఐటి వరంగల్ ఈసీ అనుకున్నాను, కానీ ఈసారి ఎక్కడ క్యాలికట్లో ఈసీ వచ్చింది, మరి రావాలి కదా. కరెక్టే మీరు అనుకున్నది, కానీ లాస్ట్ ఇయర్ 5 రౌండ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు జస్ట్ ఒక మాక్ అలాట్మెంట్ మాత్రమే వదిలింది వాళ్ళు. కాబట్టి మనకు ఫైనల్గా రావచ్చు. ఇంకా అప్పుడు ఫ్లోట్ పెట్టుకుంటాం, తర్వాత ఇంకా 5 రౌండ్స్ ఉంటాయి కాబట్టి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి స్టూడెంట్స్ టెన్షన్ పడకండి. టెన్షన్లో ఒక చిన్న తప్పు కూడా చేసినా కూడా మన కెరీరే మారిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ జాగ్రత్త నేను చెప్పదలుచుకున్నది, మీరు ఎన్ని ఆప్షన్స్ అయితే పెడతారో అందులో సగమన్నా ఖచ్చితంగా మీకు వచ్చే ఆప్షన్స్ ఉండేలా చూసుకోండి లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం. రెండో ముఖ్యమైన విషయం, ఇప్పుడు మీకు 21వ ఆప్షన్ వచ్చింది, ఓకే అనుకున్నారు. ఈ కిందవి ఏమన్నా మంచి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అంటే 21 రాకపోతే రేపు 22వది రావచ్చు, 23 రావచ్చు, 24 రావచ్చు, తెలీదు. ఏమంటే మాక్ అలాట్మెంట్లో కరెక్టే వచ్చింది కదా, కరెక్టే. ఇప్పటికీ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఇంకా రిజిస్టర్ అవ్వని వాళ్ళు ఉన్నారు. చాలా మంది రిజిస్టర్ అయ్యి నిదానంగా పెడతారు, రేపు సండే పెట్టుకుంటారు. సారీ, సండే మనకు ఛాన్స్ లేదు కదా, ఇంకా 2 రోజులు టైం, రేపు ఒకరు హాలిడే తీసుకుని పెట్టుకోవచ్చు, మనకు తెలియదు చాలా మంది స్టూడెంట్స్ ఎలా ఉంటారన్న విషయం. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, 21 ఇవాళ వచ్చిందంటే రేపు 31 కూడా రావచ్చు. కాబట్టి కనీసం మీరు దీని కింద ఉన్న ప్రతి ఆప్షన్ చెక్ చేయండి. స్టూడెంట్స్కి మీరు చాలా విషయాల్లో మీరు ఎంత శ్రద్ధ చూపిస్తారో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఫస్ట్ ఆప్షన్ నాకు వస్తే వెళతావా లేదా, ఇది ఇంకొక ముఖ్యమైన జాగ్రత్తలో ఇంకొక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, మీరు 50 ఆప్షన్స్ పెడితే 50 వెళ్ళేలాగానే మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. చాలా మంది వాళ్ళ షాక్ అయిన విషయాల్లో నేను కూడా ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నప్పుడు ఇది రాదు కదా అని తెలియకో లేకపోతే ఏదో పెట్టేశారు, వరంగల్ అన్ని పెట్టేయటం, తిరుచి అన్ని పెట్టేశారు, చివరికి ఏదో మనకు ఎక్కడో రాయపూర్లోనో ఎక్కడో ఇంకో చోట సివిలో బయోటెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత తూచి అమ్మో నాకు ఎక్కడో జలంధర్ వచ్చింది, జంషెడ్పూర్ వచ్చింది, లేకపోతే షిప్పూర్ వచ్చింది, అంత దూరం వెళ్ళాలా? పెట్టేటప్పుడు మీకు తెలియదండి, తెలుసు కదా. అందుకనే అయిపోయింది అది అయిపోయింది, ఇప్పుడు జాగ్రత్త పడండి. ఎక్కడా ర్యాంకు లేని వాళ్ళు అది వేరే విషయం, ఎక్కడో చోట వస్తే మనం పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా మనం వెళ్ళిందే అయి ఉండాలి, ప్రతి ఆప్షన్ వెళ్ళాలి. ఇది రాదులే అనుకొని నెగ్లెక్ట్ చేయకండి, ఎప్పుడో తప్పది. అది కూడా లీస్ట్ ప్రయారిటీ అయినా సరే లీస్ట్ ప్రయారిటీ అంటాం, ఇది high priority, this will be the least priority. ఇది వచ్చినా వెళ్ళాలి, ఇది వచ్చినా వెళ్ళాలి. ఇది రాదులేండి ఇక్కడే వచ్చేస్తుంది, లాస్ట్ ఇయర్ డేటా చూశాను, లాస్ట్ ఇయర్ కథ వేరు కదా, ఈ సంవత్సరం కథ వేరు. లాస్ట్ ఇయర్ 14 లక్షలు రాశారు, ఈసారి 15 లక్షలు రాశారు. దానివల్ల ఏంటి అంటే ర్యాంకులు పెరుగుతున్నాయని కాదు, సిఎస్సి డిమాండ్ ఉంది. లాస్ట్ ఇయర్ వరంగల్ కంప్యూటర్స్ వచ్చింది, ఈసారి క్యాలికట్ రూర్కెలకు వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందుకుంది అంటే స్టూడెంట్స్ ఎక్కువ మంది కోరుకుంటున్నారు. ఐఐటీల్లో వచ్చింది కూడా వదిలేస్తున్నారు మెకానికల్, నాకే కంప్యూటర్సే కావాలి, కంప్యూటర్సే కావాలి, ఎక్కడ వచ్చినా కంప్యూటర్సే కావాలి, అలా ఆలోచించేవాడు ఉన్నాడు. రెండోది, నాకు ఇక్కడ కంప్యూటర్స్ వద్దు సార్, ఐఐటికి వెళ్తాను నేను, డబల్ ఈ అయినా పర్లేదు, మెకానికల్ అయినా పర్లేదు, టాప్ కాలేజ్ అయితే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు స్టూడెంట్స్. కాబట్టి ఇది ఎలా ఉంటుంది, ఏంటి ఉంటుంది అనేది మనం గెస్ చేయలేం. కాబట్టి అందుకనే దీన్ని కౌన్సిలింగ్ అన్నారు. కాబట్టి స్టూడెంట్స్ అందరూ first option is the high priority, 50th option is the least priority. ఇది వెళ్ళాలి అని మైండ్లో ఫిక్స్ అవ్వండి, ఇది కూడా వెళ్ళేలాగా ఫిక్స్ అవ్వండి. కాకపోతే మధ్యలో మీకు ఇక్కడ వస్తుంది అని అనుకున్నారు లాస్ట్ ఇయర్ ప్రకారం, అది ఇక్కడ రావచ్చు, ఇక్కడ వస్తే మరీ మంచిది. కాబట్టి పైవన్నీ కూడా మీకు నచ్చినవి వస్తే వెళదామని ఆశపడేవి, కోరుకుంటున్నవి పైన పెట్టుకోండి. మీకు గ్యారంటీగా వస్తున్నాయి సార్ నాకు ఇవి అనుకున్నవి కింద పెట్టుకోండి. దాని ఆర్డర్ ప్రకారం పెట్టుకోండి, ఒక ఆర్డర్ ఫిక్స్ చేసుకోండి ఎప్పుడు కూడా. వీటికి ఆర్డర్ అవసరం అంటే ఇవన్నీ వస్తే నా కోరికలు, బాంబే ఫ్లైట్లో వెళ్దాం, బాంబే కాకపోతే కలకత్తా ఫ్లైట్లో వెళ్దాం, ఇలా ఏదో అనుకుంటాం, దేనికైనా వెళ్తా, నాకు నో ఇష్యూ. కానీ నా దగ్గర ఉన్న పరిస్థితి ఏంటి, నా ర్యాంక్కి ఏం వస్తున్నాయి, అది చూసుకొని ఒక ఆర్డర్ పెట్టుకోవాలి. సో ముఖ్యమైన జాగ్రత్తలు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను, చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి. నా వాట్సాప్ ఛానల్ పెట్టానండి. వాట్సాప్ ఛానల్లో ప్రతిరోజు వాయిస్ మెసేజ్ ఏదో ఒకటి పెడుతుంటా మీకు. ఏంటి గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అవి కాదండి, అలాంటి పెట్టే అలవాటు లేదు, అంత టైం కూడా మనకు ఉండదు. కేవలం కౌన్సిలింగ్ సంబంధించి జాగ్రత్తలు ఏదో ఒకటి మంచి విషయాలే చెప్తుంటా, ఉపయోగపడేదే, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సలహా అనేది ఈ టైంలో ఒక తోడ్పాటు అనేది, ఒక మంచి సలహా అనేది చాలా వాల్యుబుల్. అది డబ్బులు ఇచ్చి కూడా కొనలేరు, ఎంత ఇచ్చినా కూడా కొనలేరు. నీకు గత చాలా సంవత్సరాలుగా కూడా నేను చెబుతూనే ఉన్నా. కాకపోతే కొంతమందికి చెప్పినా కూడా కొంతమంది వినరు, రకరకాల కారణాల చేత. గట్టిగా కూడా చెప్తా నేను. సరే, నేను తోచింది నా చాయిస్ ఏంటంటే, ఎప్పుడూ కూడా నేను సలహా ఇచ్చేది ఏం బేస్ చేసుకుని అంటే కేవలం నా దృష్టిలో ప్లేస్మెంటే. 4 ఏళ్ళు అయిన తర్వాత వాడికి జాబ్ వచ్చిందా లేదా, నువ్వు ఎక్కడైనా చదువు, ఐఐటి బాంబేలోనే చదువు, లేకపోతే ఎన్ఐటి రూర్కెలా, ఎన్ఐటి రాయపూర్లో చదువుకో, లేకపోతే షిప్పూర్ పో, అగర్తలా పో, జాబ్ వచ్చిందా లేదా. ఇవాళ మధ్యలో కామెంట్ చేసేవాడు ఉంటాడు, సివిలేనా లేకపోతే అమ్మో షిప్పూర్ అక్కడ ఏముంటుంది ఏదో అంటాడు, ఎవడో ఏదో అంటాడు, దాని గురించి మనకు అనవసరం. అది రావటానికి ఎంత కష్టపడ్డారో మీ పిల్లలు మీకు తెలుసు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు సరైన టైంలో మంచి డెసిషన్ తీసుకోండి, ఈ జాగ్రత్తలు పాటించండి. ఏంటా జాగ్రత్తలు అంటే, మొట్టమొదట మీరు కనీసం 30-40 ఆప్షన్స్ అన్నా పెట్టుకోండి మీకు వచ్చేవి. రెండోది, మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టినా అందులో సగమైనా మీకు వచ్చే ఉండేలా చూసుకోండి. నెక్స్ట్, మాక్ అలాట్మెంట్లో ఎప్పుడు కూడా ప్రతి ఆప్షను మీరు వెళ్ళగలిగేదే పెట్టుకోండి, అది ఇంపార్టెంట్. దూరము వచ్చిన తర్వాత చాలా మంది పెట్టుకుంటున్నారు, వచ్చిన తర్వాత మాత్రం అమ్మో అయ్యో కుర్రో మొర్రో అంటున్నారు. అది పెట్టుకునేటప్పుడు చూసుకోవాలి కదా, అదే ఫైనల్ అటెంప్ట్ అయితే ఇది చాలా ఇబ్బంది కదా మీకు. కాబట్టి మనకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. వచ్చిన తర్వాత ఏమో ఈ బ్రాంచా ఈ కాలేజీ అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా చాలా మంది తగులుతున్నారు నాకు, ఉంటారు ప్రతి సంవత్సరం ఉంటారు, నేను చూస్తుంటా కాబట్టి. అంటే ఎవరిని కామెంట్ చేయటం నా ఉద్దేశం కాదు, పెట్టేటప్పుడే కరెక్ట్. నా ఆలోచన ప్లేస్మెంట్, మీ ఆలోచన ఏదో నా సైంటిస్ట్ అవుదాం, ఇంకొక ఆలోచన లేదు సార్ ఈ కాలేజీలో చదవటం, లేదు ఏదో ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టుగా పెట్టుకోండి.
జాగ్రత్తగా ఆలోచించండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను కొద్దిసేపు లైవ్ ఓపెన్ చేసి చెప్తాను మీకు. ఓకే, మీకు వెబ్ ఆప్షన్స్ మార్చుకోవడానికి అవకాశం అయితే ఎప్పటి వరకు ఉన్నది అంటే మీకు 12వ తారీఖు అంటే గురువారం సాయంత్రం 5 గంటల వరకు, అంతే కదండి. 12వ తారీఖు అంటే గురువారం సాయంత్రం 5 గంటల వరకు మీరు ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. గుర్తుపెట్టుకోండి, ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. సో స్టూడెంట్స్ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా, ఎవరిచ్చిన పీడిఎఫ్లు, ఏ ర్యాంక్ ప్రిడిక్టర్లు, ఏ కాలేజీ ప్రిడిక్టర్లు, ఇవేవి మిమ్మల్ని ఒడ్డుకు చేర్చలేవు. ఎంత బాగా చదివారు మీరు, ఒక్క అరగంట టైం స్పెండ్ చేసి 2024 డేటా చూసుకొని మీకు గ్యారంటీగా ఏమొస్తున్నాయో ఒక పేపర్ మీద రాసుకోండి, దానికి ఆర్డర్ ఇవ్వండి, దానికి నాలాంటి వాడి సలహా ఉపయోగపడుతుంది, అది ఉపయోగం. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అనవసరమైనటువంటి వాడి జోలికి వెళ్ళకండి. ప్రాక్టికల్ ఒక గంట టైం కేటాయించండి, డెఫినెట్గా వస్తుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్ కానీ ఆలోచించేది ఎక్కడ కూడా ఈగోకి పోకండి. మా చుట్టాల్లో ఎన్ఐటి చదవకపోతే ఇది అవుతుందండి, నేను ఆల్రెడీ అయ్యే, ఇవన్నీ మనకు అనవసరం అండి. 4 ఏళ్ల తర్వాత జాబ్ రాకపోతే ఇవే చుట్టాలు, ఇవే ఫ్రెండ్స్ రకరకాల కామెంట్లు చేస్తారు. మీ ఆలోచన 4 ఇయర్స్ తర్వాత నాకు ప్లేస్మెంట్ వస్తుందా రాదా, అలాంటివి చూసుకోవాలి. అదే ఆలోచన, నా ఆలోచన అదే, నేను చెప్పేది కూడా అదే. కొంతమంది పేరెంట్స్ విన్నా వినకపోయినా కొద్దిగా బలంగా కూడా చెప్తాను. ఇంకా వాళ్ళు అదే మోడల్లో ఉన్నా మళ్ళీ చెప్తా, కాదన్నప్పుడు మీ ఇష్టం అండి అని పదం వాడతాం. అంతకన్నా మనం ఏం చేయలేం. అనుభవం చెప్పింది కాబట్టి, ఎందుకంటే నేను కొన్ని 25 సంవత్సరాలుగా లెక్చరర్గా ఉన్నాను కాబట్టి కొన్ని వేల మంది స్టూడెంట్స్ నాకు తెలుసు. నా ఫ్యామిలీలో ఉండేవాళ్ళు ఉంటారు, నా స్టూడెంట్స్ ఉండేవాళ్ళు ఉంటారు. ఆ స్టూడెంట్ కనపడితే నేను అడిగేది వేరే రకంగా ఉంటుంది, మీరు అడిగేది వేరే ఉంటుంది, నేనే రకం వేడిగా ఉంటుంది. కాబట్టి అవన్నీ కనుక్కొని మాత్రమే చెప్తా తప్ప నా సొంత కవిత్వాలు, సొంత పైత్యాలు నేను అసలు వాడను ఇందులో. ఎందుకంటే ఒక్క స్టూడెంట్ కూడా నష్టపోకూడదని, మనం మంచి చేయకపోయినా పర్లేదు కానీ నష్టం ఎవరికి చేయకూడదని నా ఉద్దేశం. అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. సో స్టూడెంట్స్ మీరు మాత్రం JOSAA 2024లో ఉన్న అది మాత్రం చూసుకోండి. మీకు ప్రతిరోజు ఇలాంటి జాగ్రత్తలు చెప్తూ ఉంటా. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. దానివల్ల నాకు వచ్చే బెనిఫిట్ కూడా ఏం లేదు. మళ్ళీ వాట్సాప్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి. ఇక్కడ డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ ఛానల్ ఎక్కడ పెట్టాను నేను, లింక్ మోర్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి లింక్ పెట్టాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఈ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ వచ్చినప్పుడు కాలేజీలో ఉన్నా సరే టక్ మన వాట్సాప్లో ఇంటర్వ్యూలో పెట్టేయటం ఈజీ. వీడియో చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలంటే వెళ్ళి ఇంటికి వచ్చి చేయాలంటే టైం పడుతుంది కాబట్టి ఇదొక సలహాగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. అలాగే ఇప్పుడు మనం మాట్లాడదాం సార్. ఇప్పుడు sir please round for respond EAMCET గురించి మాట్లాడతానండి. JOSAA అయిపోతుంది, ఎంసెట్కి ఇంకా తొందర లేదు. ఏపీ ఎంసెట్ కూడా రిజల్ట్ కూడా వచ్చినాయి. ఎందుకు చెప్పలేదు అంటే ఇంకా ఇప్పుడు అందరూ JOSAA మూడ్లోనే ఉన్నా నేను కూడా. మూడ్ అంటే ఇన్ the sense parents కూడా మనల్ని నమ్ముకొని డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతుంటాం. మిస్డ్ కాల్ ఇచ్చి నైట్ 1 గంట 2ంటికి కూడా ఫోన్ చేసి నిద్రలేచి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మాట్లాడాలి కాబట్టి నా రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది. సో అందువల్ల ఎంసెట్ కొద్ది రోజులు ఆగి చెప్తాను మీకు, అన్ని వివరాలు కొద్దిగా చెప్తాను నేను. Okay sir, NIT Warangal versus IIT Patna CSC. నా సలహా ఐఐటీలు వేరండి, ఎన్ఐటీలు వేరు. NIT curriculum is different, IIT curriculum is different. ఎన్ఐటికి వచ్చే కంపెనీలు వేరు, ఐఐటీలకు వచ్చే కంపెనీలు వేరేగా ఉంటాయి. ఐఐటి పాట్నాని 100% నేను సజెస్ట్ చేస్తా, వెళ్ళమనే చెప్తా. ఓకే, ఎన్ఐటి వరంగల్ కూడా మంచిదే కదండి, మంచిలో కొద్దిగా ఎక్కువ మంచి కాదండి, ర్యాంక్ ఎక్కువ ఉంది. ర్యాంకులు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులు చూడకండి, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకుల్లో జలంధర్ ఎక్కడో ఉంటుంది, జంషెడ్పూర్లో సూపర్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఎన్ఐటి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులో సూరత్కల్ సెకండ్ ప్లేస్లో ఉంటుంది, ఎన్ఐటి వరంగల్లో సూపర్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకులో క్యాలికట్, రూర్కెలా వేస్ట్. ఎన్ఐటి అలహాబాద్ చూడండి, జైపూర్ ప్లేస్మెంట్స్ చూడండి, అదిరిపోతాయి ప్లేస్మెంట్స్. నాకు ప్లేస్మెంట్స్ ఇంపార్టెంట్, మీకు బ్రాండ్ ఇంపార్టెంట్ నాకు తెలియదు. నాకు ప్లేస్మెంట్సే చూస్తాను నేను, నాకు అది నాకు కావాల్సింది. సో దాని ప్రకారం చెప్పా కదా మీకు ఆల్ ఇండియా టాప్ ర్యాంకర్స్ అందరూ. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ చూస్తే ఐఐటి మెడ్రాస్కి వెళ్ళాలి, కానీ పెట్టేదంతా ఫస్ట్ నుంచి 68th rank వరకు ఐఐటి మద్రాస్ బాంబేలోనే జాయిన్ అయ్యారు. ఎందుకు అంతమంది చూజ్ చేసుకున్నారు? అది కథ. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుందండి, అన్నీ ఒకే రకం కట్టలేం, కాబట్టి అర్థం చేసుకోండి. Okay sir, IIT Tirupati CS versus NIT Warangal చెప్పా కదండి, ఐఐటి తిరుపతి. మరి వరంగల్ వెళ్తే మంచిది కాదా? మంచిదే. వరంగల్లో ప్లేస్మెంట్ ఎక్కువ రాదా? ఓ రావచ్చు. Knowledge is different. IIT Tirupati పెద్ద ఫేమస్ కాదు కదని అనేవాళ్ళు నాకు. ఇప్పటికీ మీరు చూశారు, దాదాపుగా 2000 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టబోతుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా. ధార్వాడ్, తిరుపతి ఇట్లాంటి వాటికి 4 సంవత్సరాల తర్వాత అద్భుతమైన ప్లేస్లో ఉంటాయి ఐఐటీలు. ఐఐటీలకు ఉండే ఎంఓయూలు వేరేగా ఉంటాయి. ఇప్పుడు ఒక మీరు సింపుల్గా ఆలోచించండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, వేరే రకంగా అనుకోకండి, సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఐఐటీలు ఉన్నాయనుకోండి, ఐఐటి తిరుపతికి పక్కనే ఉంది ఐఐటి మద్రాస్, వాడికి వాడే ఫ్రెండ్ ఉంటాడు. నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తాను? సమ్ XYZ road మీద క్రికెట్ ఆడుకునే వాడితో ఫ్రెండ్షిప్ చేయలేకపోవచ్చు. నా కాలేజీ లెక్చరర్, నేను ఎస్ఆర్ కాలేజీలో చైతన్యను, నారాయణను, ఆలినో, ఆకాశం, ఎవరు నా ఫ్రెండ్స్ లెక్చరర్స్లోనే ఉంటారు కదా. సో ఐఐటికి ఐఐటికి సంబంధాలు ఉంటాయి, చెప్పింది అర్థమైంది కదా. సో ఎన్ఐటికి ఐఐటికి ఉండవా? ఉంటాయి. ఇది తక్కువ, అది బాస్ కాబట్టి బాస్ చెప్పినట్టుగా ఉంటుంది. కాబట్టి కంపెనీస్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి థింక్ బిగ్, పెద్దగా ఆలోచించండి, వెళ్ళండి. ఎన్ఐటి వరంగల్ అయినా ప్లేస్మెంట్ వస్తుంది, తిరుపతి అయినా ప్లేస్మెంట్ వస్తుంది, కానీ అక్కడ నాలెడ్జ్ వేరు, ఇక్కడ నాలెడ్జ్ వేరు. ఓకే, ఎన్ఐటి వరంగల్ నాలెడ్జ్ కాదా అంటే కాదని నేను చెప్పను, తక్కువ అని చెప్పడం నా ఉద్దేశం కాదు. అది నాకు ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే మీకు చెప్పాను చాలా రకాలుగా అండి, మీకు తెలియదు అవన్నీ కూడా. తెలియదు అంటే ఇన్ the sense మీకు తక్కువ నా ఉద్దేశం కాదు. సపోజ్ సివిల్ చూసుకోండి, ఐఏఎస్ ఐపీఎస్ టాపర్స్ చూడండి, ఎక్కడెక్కడ చదివిన వాళ్ళు ఉన్నారు చూడండి మీరు. మాక్సిమం ఐఐటీస్లో చదివే బయటకు వచ్చి ఉంటారు వాళ్ళు, లేదా ఎన్ఐటి తిరిచి బ్రహ్మాండం అంటూ ఉంటారు. కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది లేదు. Sir next IIT Kharagpur CSC or IIT Madras AIDS. Kharagpur CSC ఇది కూడా చాలా మంది డౌట్ ఉందండి చాలా మందికి, సిఎస్సినా ఏఐడిఎస్. ఒక వీడియో కూడా పెట్టాను నేను ఆల్రెడీ, లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను, మళ్ళీ అదే వీడియో మళ్ళీ పోస్ట్ చేశాను. సిఎస్సి బెటర్ అంటే సిఎస్సి అనేది ఒక చెట్టు లాంటిదండి, నా మాట బాగా గుర్తుపెట్టుకోండి, చాలా మంది స్టూడెంట్స్ కూడా చూస్తున్నారు కాబట్టి. కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది మీకు సింపుల్గా చెప్తాను. ఇక్కడ కొంతమందికి ఇది చెట్టు అనుకోండి, ఇది వేర్లు రూట్స్, ఇవి బ్రాంచెస్ అనుకోండి.
ఓకేనా? సో ఇందులో సిఎస్సి అనేది ఏంటంటే, ఇది సిఎస్సి అండి, ఇది చెట్టు సిఎస్సి, ఇది మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ అండి. ఇవి ఏఐడిఎస్, తర్వాత ఏఐ అనుకోవచ్చు, ఇది డిఎస్ డేటా సైన్స్ అనుకోవచ్చు, తర్వాత ఐఓటి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అవ్వచ్చు, తర్వాత మనకి బ్లాక్ చైన్ టెక్నాలజీ అవ్వచ్చు, సైబర్ సెక్యూరిటీ అవ్వచ్చు, రోబోటిక్స్ అవ్వచ్చు. ఇవన్నీ బ్రాంచెస్ అండి, కొమ్మలు. ఇవాళ ఏఐ బాగుంది, 4 ఏళ్ల క్రితం వేరేది బాగుంటుంది, 4 ఏళ్ల తర్వాత ఇంకోటి వస్తుంది. కానీ బేస్ సిఎస్సి అండి. ఇది నేర్చుకుంటే ఏదైనా నేర్చుకోవచ్చు. వీటన్నిటికీ ఫౌండేషన్ ఏదంటే మ్యాథమెటిక్స్, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్. ఇందులో మీకు ఏది తీసుకున్నా ఒకటేనంటే అది. సో మీకు అర్థమైందని భావిస్తున్నాను నేను. So coming to the next one. Next sir, IIT Kanpur physics was IIT Guwahati physics was IIT Hyderabad physics was అవి అన్నీ ఒకటేనండి. అసలు మీరు అడిగిన లాస్ట్లో commerce IIT Allahabad, triple IT Allahabad IT అంటే అది వేరండి. ట్రిపుల్ IT Allahabad ఐటీకి వచ్చిన ప్లేస్మెంట్, నా మాట ప్లేస్మెంట్ గురించి. మీరు కాన్పూర్లో ఫిజిక్స్ చదవండి, గౌహతిలో ఫిజిక్స్ చదవండి, ఐఐటి హైదరాబాద్లో ఫిజిక్స్ చదవండి, రాదండి అంత ప్యాకేజీ రాదు, డెఫినెట్గా రాదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, హైయెస్ట్ ప్యాకేజ్ ఒక్కడికి కూడా రాదు. ఎందుకు ఈ తక్కువ ఫిజిక్స్ కాదండి, ప్రజెంట్ జమానా ఏముంది అంతే. ప్రజెంట్ జమానా అంతా సిఎస్సి బేస్డ్. మన 4 ఏళ్ళ తర్వాత పడిపోతే, అది పడిపోతే ప్రపంచమే పడిపోద్ది. అప్పుడు ఫిజిక్స్ ఉంటుంది కదా, ఫిజిక్స్లో కూడా మ్యాథ్స్ ఉంది కదా, ఫిజిక్స్లో కూడా కంప్యూటర్స్ వాడుతున్నారు కదా, అన్ని చోట్ల వాడుతున్నారండి. ఇప్పుడు మెకానికల్ అంటే మెకానిక్ పనిచేయటం కాదండి, సివిల్ అంటే సివిల్ పనిచేయటం అని కాదు, సివిల్ వర్కర్స్ అని కాదు. అందరూ ఇప్పుడు ఇంజనీరింగ్లో క్యాడ్, మెకానికల్ అనుకోండి, క్యాడ్ క్యామ్ ఇలాంటివన్నీ ఉంటాయి, అవన్నీ కంప్యూటర్ బేస్డే. వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఏసీలో కూర్చొని పనిచేయాల్సిందే. సో మీరు అలాంటివే మెకానికల్ పని అంటే అలాంటి పని అనుకోకండి. అమ్మాయిలకో బ్రాంచ్, అబ్బాయిలకో బ్రాంచ్ ఇలా ఏముండవు, ఎవరైనా చేయొచ్చు, ఏ బ్రాంచ్ అయినా ఇబ్బంది ఏమి ఉండదు. Okay, so NIT Warangal was IIT Patna CS ఇందాక ఒకసారి చెప్పారు కదండి. గాంధీనగర్ ఐఐటి ఎలక్ట్రికల్ ఎలా ఉంటుంది సార్? ఎలక్ట్రికల్కి వెళ్ళొచ్చండి. మీకు ఫిజిక్స్ కనుక ప్యాషన్ అయితే better you choose electrical side or engineering in physics. Excellent branch అండి. Excellent branch in the sense mechanical, triple E, EC అన్నీ కలిపి ఉంటాయండి, ఒక మిక్సీలో వేసినట్టుగా ఇంజనీరింగ్ ఫిజిక్స్ అనేది. కాకపోతే ఫిజిక్స్ అంటే మీకు బాగా ఇష్టం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. So coming to IIT Bhubaneswar EC చెప్పా కదండి, అవన్నీ okay. IIT Bhubaneswar material science NIT Durgapur ECA. నేనైతే భువనేశ్వర్ వెళ్ళమని చెప్తానండి. ఆర్టిస్ట్ సార్, జిఎఫ్టిఎస్లో నాకు సీటు వస్తుంది అయితే నాకు అందులో ఫ్రీ సీటు వస్తుందా? ఓబీసీ కేటగిరీ జిఎఫ్టిఐలు ట్రిపుల్ ఐటీల్లో ఫ్రీ సీట్ అనేది పదమే ఉండదండి. ట్రిపుల్ ఐటీల్లో అలహాబాద్, గ్వాలియర్, జబల్పూర్, కాంచీపురం, కర్నూలు ఈ ఐదే గవర్నమెంట్వి, మిగతావన్నీ కూడా ప్రైవేట్వే, డబ్బులు కట్టాల్సింది. అలాగే జిఎఫ్టీలో కూడా చాలా ఉంటాయి, డబ్బులు కట్టి వెళ్ళాల్సింది. జిఎఫ్టీలకు వెళ్ళటం కరెక్టా కాదా చాలా మంది అడుగుతూ ఉంటారు ప్రతిసారి కూడా. నా దృష్టిలో ఎంసెట్ కాలేజీలకు వెళ్ళండి, అవి మంచిది కాదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు.
ఇవి కూడా తక్కువ కాదు, తక్కువ కాదు, ఒక రకంగా ఇది ఎక్కువే. మన విఎన్ఆర్, సిబిఐటి, గాయత్రి, వైజాగ్ ఇవన్నీ కూడా బాగుంటాయి. ఎన్ఐటి వరంగల్లో civil or CVR CSC, 100% NIT Warangal సివిలేనండి. నేనైతే నా ఓటు ఎన్ఐటి వరంగల్ సివిల్కి వెళ్ళమంటా. సివిఆర్ సిఎస్సి కన్నానా అంటే ఆ రెండింటిని కంపేర్ చేసేప్పుడు దీనికన్నా అది బెటరా? దీనికన్నా అంటే ఏంటి కన్నా? ఏముండదు కన్నా, ఒకటే. సివిఆర్ సిఎస్సిలైనా చేసుకోవచ్చు. అది డైరెక్ట్ సిఎస్సి, ఇది ఇండైరెక్ట్ సిఎస్సి. సివిల్ వెళ్ళిన వాడు కూడా సిఎస్సి చేసుకొని వెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది రాదు. ప్యాకేజీ పరంగా కొద్దిగా ఎక్కువ వస్తుంది కదా సార్ ప్యాకేజీ అంటే డైరెక్ట్ సిఎస్సికి వెళ్ళండి, ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ కాదు సార్ ఎన్ఐటి వరంగల్ అంటారు, ఇది ఎప్పటికీ తేలదు. ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. కాలేజీ నీవు కష్టపడగలవు అనుకుంటే ఎన్ఐటి వరంగల్కి వెళ్ళు, లేదు అటు సిఎస్సి చేసేస్తాను సార్ అంటే ఈజీ గోయింగ్ అయితే సివిఆర్కి వెళ్ళిపోండి. Okay, next sir, IIT Bhubaneswar EC, IIT Hyderabad mechanical, which is better? నేను నా సలహా అయితే ఐఐటి మద్రాస్ అండి, సారీ ఐఐటి హైదరాబాద్ వెళ్ళమని చెప్తాను. IIT Patna triple E versus IIT Bhubaneswar triple E, which is best sir అంటే ఐఐటి పాట్నా ఏదైనా ఒకటే అండి. ఈ చెంప గొప్పదా ఈ చెంప గొప్పదా? పాట్నా అయితే కాస్త ఎక్కువ ప్లేస్మెంట్స్ ఉంటాయి, భువనేశ్వర్ అంత కాదా అంటే బాగానే ఉంటుంది. భువనేశ్వర్కి ప్రాబ్లం ఏంటి అంటే మన తెలుగు వాళ్ళే ప్రాబ్లం. దగ్గర ఉంది కదా అని చాలా మంది యాప్ట్ చేసుకోవటం వల్ల కాస్త తక్కువ ర్యాంకులు కట్ అయిపోయి ఉంటుంది, అది ఒకటే ప్రాబ్లం. తెలుగు వాళ్ళు ఎక్కువ మంది చూస్ చేసుకోవటం, నార్త్ ఇండియన్స్ ఎక్కువ రారు దానికి, భువనేశ్వర్కి ఎక్కువ పాట్నాకే పోతుంటారు. దానివల్ల పాట్నా తొందరగా గ్రో అయింది. పాట్నా కూడా చాలా మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి, వెళ్ళొచ్చు. మరి ట్రిపుల్ ఈ పరిస్థితి ఏంటి సార్ అంటే ట్రిపుల్ ఈ కూడా ఒక 30-40% ప్లేస్మెంట్స్ ఉంటే మిగతా సాఫ్ట్వేర్ కాల్ మైనర్స్ మేజర్స్ ఇస్తారు. నాకు గుర్తున్న కూడా చాలా మంది స్టూడెంట్స్కి నేను సజెస్ట్ చేశాను ఐఐటి పాట్నా కూడా వెళ్ళి సెకండ్ ఇయర్లో వాళ్ళు మైనర్స్ నాకు ఏఐడిఎస్ ఇచ్చారని మదర్స్ చాలా బాగా ఆనందపడుతూ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నాకు. సో మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది లేదు. Shashi sir, mock 1 NIT Surat mechanical చూపిస్తుంది, give me best advice. NIT Surat మంచిదే కదండి, మెకానికల్ వెళ్ళొచ్చు. ఎన్ఐటి సూరత్లో మెకానికల్ వస్తూ ఉంటే ఇంకా కింద కాలేజీలో ఎన్ఐటి గోవాను, ఎన్ఐటి పాట్నాను ఇట్లాంటి చోట ఏమన్నా మీ కంప్యూటర్ సైన్స్ లేదా ఏఐడిఎస్ వస్తే దానికి వెళ్ళండి. Okay, next sir, good evening sir, నాకు మాక్ సీట్ అలాట్మెంట్ అవ్వలేదు, రానట్టయినా? ఇది కాదండి అమ్మ థాట్స్. మీకు మాక్ అలాట్మెంట్ రాలేదంటే రెండు రకాలు ఉంటాయండి. మీరు చేసిన దాంట్లో తప్పు అయినా ఉండొచ్చు, మీకు పెట్టుకోవడం సరిగా చేతకాక, లేదా అన్ని కంప్యూటర్స్ పెట్టుకొని మీ ర్యాంకుకు రాకపోయినా పెట్టుకొని ఉండొచ్చు, లేదా మీ ర్యాంకు పెద్ద ర్యాంక్ అయి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు. Sir IIT Kharagpur EC versus IIT Gandhinagar CSC. Kharagpur ఈసీకి వెళ్ళండి, ఎక్సలెంట్ అండి. గాంధీనగర్ సిఎస్సి మంచిది కాదని మళ్ళీ వెంటనే డౌట్ వస్తుంది, మనం ఒకటి చెప్పగానే రెండోది వస్తుంది. గాంధీనగర్ సిఎస్సికి వెళ్ళినా ఖరగ్పూర్ ఈసీకి వెళ్ళినా ఏ ఇబ్బంది లేదు. కరెక్ట్, మీకు ఈసీలో అయితే కాస్త ఎక్కువ సబ్జెక్ట్ ఉంటుంది, కాస్త ఎక్కువ ఉంటుంది సబ్జెక్ట్, ఇంత ఉంటుంది, అది చదవాలి. మంచి నాలెడ్జబుల్గా కాలేజీ కూడా టాప్ కాబట్టి ఎక్సలెంట్గా వెళ్ళిపోవచ్చు చదువుకొని. కానీ ప్లేస్మెంట్ దగ్గరికి వచ్చేసరికి మీకు నగర్ ఏం తగ్గదు, కంప్యూటర్ సైన్స్ కాబట్టి ప్లేస్మెంట్ రెండు సేమ్గానే ఉంటాయి. సో సిఎస్సినే కావాలనుకుంటే కళ్ళు మూసుకొని గాంధీనగర్ కాదు పాలక్కాడు పోండి, ధార్వాడ్ పోండి, ఏం కాదు, ప్యాకేజీలు ఏం తేడా ఉండదు. అదే ఈసీలు డబ్ల్యూలు మెకానికల్ కావాలంటే ఇలాంటి టాప్ కాలేజెస్ ఎంచుకోండి, లైఫ్ బాగుంటుంది. సో అది నేను చెప్పాలనుకున్న పాయింట్లు అయితే చాలా మంది చెప్పాను, ఇంకా ఉన్నారు కాబట్టి. సో మీకు స్టూడెంట్స్ ఎవరికన్నా నా గైడెన్స్ అంటే మెంటర్షిప్ కొన్ని వేల మందికి ఇవ్వలేము. నేను మాట్లాడగలిగిన చాలా మంది మెంటర్షిప్ గురించి నేనేం వీడియోలు చేయట్లేదు, ఎందుకంటే మనకి ఇప్పటికే ఆన్లైన్లో నేను క్లాసెస్ చెప్పటం ఆ స్టూడెంట్స్కి చెప్పలేకే చాలా ఆపేసాను. నేను మీకు అయిపోయిన వాళ్ళ వరకే చెప్తున్నాను. మీకు ఇంకా జస్ట్ నా వాట్సాప్ ఛానల్ ఉంది, ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏదైనా హింట్స్ లాగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, అవి ఫాలో అవుతూ మీరు చేసుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఇందులో ఎవరి దగ్గర ఏం డబ్బులు వసూలు చేసేది ఏం లేదు. హ్యాపీగా మీరు ఇందులో జాయిన్ అవ్వండి వాట్సాప్ ఛానల్లో. మంచి మంచి పాయింట్స్ కాలేజీకి సంబంధించి కానీ ఏదో ఒకటి కాలేజీలో ఉన్నా కూడా నేను వెంటనే పెడతానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాట్సాప్ ఛానల్లో ఉండండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది. ఓకే, సో ఇది జిఎఫ్టీ. సార్ ఓపెన్ కేటగిరీ చాలామంది ఇంకొక డౌట్, వెరీ గుడ్, ఇది కూడా చెప్పాల్సిన పాయింట్. చాలామంది నాకు ఈడబ్ల్యూఎస్ ఉందండి, ఓబీసీ ఉంది, కానీ నాకు ఓపెన్లో సీట్ అలాట్ అయింది అంటారు. ఇది ఒక పాయింట్ అందరూ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఎప్పుడైనా చూసేది ఓపెన్లోనే చూస్తారండి, ఎవరికైనా ఓపెన్లోనే చూస్తారు. ఓపెన్ అంటే సపోజ్ నేను ఒక ఈడబ్ల్యూఎస్ అమ్మాయి, నాకు ఎట్లా చూస్తారు, ఓపెన్లో సీట్ వచ్చిందని డౌట్ వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చూస్తారండి. ఓపెన్లో సీట్ వస్తే మీకు ఇచ్చేస్తారు. అంటే ఓపెన్ ర్యాంక్ అంటే నీ ర్యాంక్ సపోజ్ 50వ ర్యాంక్ వచ్చింది, ఓపెన్ కేటగిరీలో 60 వరకు వస్తుంది, 60 మంది సీట్లు ఉన్నాయి, నీ ర్యాంక్ 50ఏగా, సీట్ ఇచ్చేస్తారు నీకు, ఓపెన్ కేటగిరీలో వస్తుంది. అప్పుడు నష్టపోయేవాడు ఓపెన్ వాడు అవుతాడు, మీరు పోరు. ఓకే, ఓపెన్లో సీట్ వచ్చేస్తుంది. లేదు ఓపెన్లో రాలేదనుకోండి, అప్పుడు ఓపెన్ గర్ల్లో చూస్తారు, అంటే ఫిమేల్ కేటగిరీలో, ఓపెన్ ఫిమేల్లో. అక్కడ కూడా రాలేదనుకోండి, అప్పుడు ఈడబ్ల్యూఎస్లో చూస్తారు. ఈడబ్ల్యూఎస్లో కూడా రాలేదనుకోండి, ఈడబ్ల్యూఎస్ ఫిమేల్లో చూస్తారు. ఆ తర్వాతే నెక్స్ట్ రౌండ్కి వెళ్తుంది. అంటే నెక్స్ట్ రౌండ్ అంటే ఇన్ the sense మీరు 1 2 3 4 10 ఆప్షన్స్ పెట్టారనుకోండి, ఫస్ట్ ఆప్షన్ చూసేటప్పుడు కంప్యూటర్ అందరికీ SC, ST, PWD, EWS, OBC ఎవరికైనా సరే ఫస్ట్ చూసేది ఓపెన్. ఓపెన్లో రాకపోతేనే నెక్స్ట్ కేటగిరీలోకి వెళ్తారు. నేను చెప్పేవన్నీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అండి, నా సొంత పైత్యాలు సొంత కవిత్వాలు ఉండవు. JOSAA రూల్స్ బుక్ అని ఉంటుంది, మీకు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. JOSAA రూల్స్ బుక్ అని ఉంటుంది, అందులో మీరు చెక్ చేసుకుంటే ఈ వివరాలన్నీ ఉంటాయి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బిజినెస్ రూల్స్ అని ఉంటుందండి, అది ఓపెన్ చేస్తే అన్ని విషయాలు కనపడతాయి. కాకపోతే కాస్త ఎక్కువ పేజీలు ఉంటాయి, మీరు చదువుకోవాలంటే కష్టం. 117 పేజీలు ఉంటాయి. అసలు నాకంటే తప్పదు కాబట్టి నేను చదువుతాను. అందులో వెరీ క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఓకేనా? సో కాబట్టి స్టూడెంట్స్ నాకు ఓపెన్లో వచ్చింది, అయ్యో నా ఈడబ్ల్యూఎస్ పోయినట్టేనా అంటే కాదు, ఓపెన్లోనే సీట్ వచ్చేసింది. మీకు ఫ్లోట్ ఉంటుంది కదా, ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకోండి నెక్స్ట్ రౌండ్లో ఫైనల్గా, అప్పుడు ఛాన్స్ పైకి వెళ్తే ఇంకా మంచి ర్యాంక్ రావడానికి ఛాన్సులు అయితే ఉంటాయి. కాబట్టి అది నేను చెప్పదలుచుకున్న point. So coming to next, sir EWS 5700 JEE advance A college వస్తుంది అంటే మీరు చూసుకున్నారు, మీకు ఎక్కడ రాలేదని మీకు తెలుసు, నన్ను అడుగుతున్నారు, అది నాకు అర్థమైంది. 5700 ఈడబ్ల్యూఎస్లో చాలా కష్టం అండి. ఎక్కడన్నా ఏదైనా వచ్చినా ఖరగ్పూర్లో అగ్రికల్చర్ ఫుడ్, లేకపోతే పాలక్కాడ్లో ఏదో ఉంటాయి, అలాంటి బ్రాంచెస్ తప్ప కొద్దిగా కష్టం అండి.
Open category 497 OC boy IIT Roorkee or IIT Hyderabad, which is best for CSC? Hyderabad అని చూస్ చేసుకోవచ్చండి. నా దృష్టిలో ఫస్ట్ హైదరాబాద్, నా దృష్టిలో అంటే ఇన్ the sense మీకు ఓల్డ్ కాలేజెస్ అనేది ఎలక్ట్రికల్, మెకానికల్ వాటికి చాలా బాగుంటాయండి. కంప్యూటర్ సైన్స్కి అయితే లేటెస్ట్వే పెట్టుకోండి, అంటే హైదరాబాద్ పెట్టుకోండి, బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఖరగ్పూర్ మంచిది కాదని నా ఉద్దేశం కాదు, ఖరగ్పూర్ మంచిదే, కానీ ఇదైతే ఇబ్బంది ఏం లేదు. హైదరాబాద్ ధైర్యంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. Sir triple IT Nagpur ECE or triple IT Guwahati CSC or triple IT Sri City ECE, ఏం లేదండి, ఏదైనా ఒకటే. గౌహతి మంచి కాలేజ్ పెట్టుకోండి, దాని తర్వాత నాగపూర్ పెట్టుకోండి, దాని తర్వాత శ్రీ సిటీ పెట్టుకోండి. కాకపోతే నాగపూర్ శ్రీ సిటీ కొద్ది కాస్ట్లీ చూసుకోండి. Sir tier 3 triple IT mechanical or SRM AP CSC. ఆ టైర్ 3 అంటే మీ ఉద్దేశంలో ఏం టైర్ 3 నాకు తెలియదండి. ఎస్ఆర్ఎం ఏపీ సిఎస్సి పర్వాలేదంటే పర్వాలేదు. అది Madras aerospace versus Kanpur mechanical. ఏరోస్పేస్కి పెద్ద ప్లేస్మెంట్స్ ఏమి ఉండవండి, ఎందుకంటే రీసెంట్గా కూడా నేను చాలా కొద్ది మందితో మాట్లాడాను. ఏరోస్పేస్ అంటే కొద్దిగా ప్యాషన్ చాలా మంది చూపిస్తుంటారు. బాయ్స్ గర్ల్స్ అనగానే నాకు ఫ్యాషన్ టెక్నాలజీ, బాయ్స్ అనగానే ఏరోస్పేస్, ఇట్లా ఏదో పదాలు ఏరోస్పేస్ అనగానే కొద్దిగా మన కళల్లో వెళ్ళిపోతుంటాం. రియాలిటీలోకి రండి, అంత గొప్ప బ్రాంచెస్ కాదా అంటే పర్వాలేదు, ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ కాదండి అది. గుడ్ ఈవినింగ్ సార్, నాకు మార్క్ షీట్ అలాట్మెంట్ అవ్వలేదు. ఓకే, ఇందాక ఒకసారి మాట్లాడాను మీకు. Okay, next IIT Bombay engineering in physics versus IIT Madras engineering physics. దేనికి వెళ్ళినా ఏం కాదండి, దేని రెండు ఒకటే. ఈ కన్ను ఈ కన్ను ఏది బెస్ట్ అంటే ఏదైనా ఒకటి. ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఐఐటి మద్రాస్ అయినా తక్కువే కాదు, ఐఐటి బాంబే ఎక్కువనే కాదు, రెండిట్లో ఏదైనా చూజ్ చేసుకోవచ్చు. NIT Warangal CSC or IIT Hyderabad, 100% నా దృష్టిలో ఐఐటి హైదరాబాద్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ అండి. మీకు ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే, ఫిజిక్స్ ఇంట్రెస్ట్ లేకపోయినా దాని కింద మీకు హైదరాబాద్లో ఇంజనీరింగ్ ఫిజిక్స్ వస్తుంది అంటే దాని కింద ఇండోరో, గాంధీనగరో, ధన్బాదో, రోపరో, భువనేశ్వరో, జోధ్పూర్ ఎక్కడో చోట మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చి ఉంటుంది, దానికి పోండి అది. Okay sir, BIT Mesra CSC JNTU Hyderabad, 100% JNTU Hyderabad అండి. నేను జిఎఫ్టిఏ కాలేజీలకి అంటే కొన్ని పబ్లిక్గా మనం మాట్లాడకూడదు. జిఎఫ్టిఏ కాలేజీకి నేను ఎందుకు అంతగా దూరపు కొండలు నునుపు అనే సామెత నమ్ముతానండి. మన హైదరాబాద్లో సూపర్ కాలేజీలు ఉన్నాయి, అందులో జాయిన్ అవ్వండి. Calicut EC mock allotment triple IT Allahabad IT which is best? IIT triple IT అలహాబాద్కి క్యాలికట్ ఈసీకి సంబంధమే లేదండి. ఆ ప్లేస్మెంట్స్ వేరు, triple IT Allahabad IT. Triple IT Allahabad అనేది ఎక్సలెంట్ కాలేజ్ అండి. కాలికట్ ఈసీ మంచిది కదా, మంచిదే. నాకు ప్లేస్మెంట్స్ పరంగా డబ్బులు దీనికి ఎక్కువ వస్తాయి, సబ్జెక్ట్ పరంగా దీనికి ఎక్కువ ఉంటుంది. అది కూడా భవిష్యత్తులో బాగుంటుందా? బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది కదా. ఈసీ అనేది మంచి branch.
IIT Bhubaneswar electrical, IIT Kharagpur civil, which is best అన్నాడు. భువనేశ్వర్ కన్నా నా మాట విని ఖరగ్పూర్ సివిల్కి వెళ్ళండి, సివిల్ తీసుకోండి. కంప్యూటర్ సైన్స్ చేయడానికి తక్కువ టైం ఉంటుంది సివిల్ బ్రాంచ్లో. అప్పుడు ఎక్కువ అంటే సివిల్ బ్రాంచ్ చేయడానికి తక్కువ టైం పడుతుంది, మిగతా టైం అంతా కంప్యూటర్ సైన్స్ ఉపయోగించుకొని మంచి ప్లేస్మెంట్ తెచ్చుకోవచ్చు. మీరు ట్రిపుల్ IT, IIT భువనేశ్వర్కి వెళ్ళి ఎలక్ట్రికల్ చేసిన దానికన్నా ఐఐటి ఖరగ్పూర్లో సివిల్ చేస్తేనే మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. ఇన్ the sense computers నేర్చుకుంటే, నేర్చుకోవాలి, నేర్పుతారు, మనం ఇంకొద్దిగా ఇంట్రెస్ట్ చూపాలి. So that's all for today. మళ్ళీ నేను <clears throat> మళ్ళీ మాట్లాడతాను. మీకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా జాగ్రత్తలు ఇచ్చేసాను. నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, మీకు నా వాయిస్ మెసేజ్ కూడా పెడతాను. ఏదైనా జాగ్రత్తలు ఎలా చూసుకోండి, ఎలా చూసుకోండి, ఏదైనా పోస్టులు కూడా లేటెస్ట్గా వచ్చినప్పుడు పెడతాను. వాట్సాప్ ఛానల్ కింద లింక్ ఇచ్చాను నేను, ఎందుకంటే ఎక్కువ మందితో మాట్లాడటం నాకు అవ్వట్లేదు. మీకు హెల్ప్ చేయాలని నాకు కూడా ఉంటుంది కదా. మీరందరూ వెళ్ళి <clears throat> రేపు వెళ్ళిన తర్వాత ఐఐటీలు ఎలాగో తెలుస్తుంది అక్కడ. నా సలహా తీసుకున్న నా ఛానల్ చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీరు కూడా మాకు చెబితే, సార్ ఈ కాలేజీ బాగుంది, ఈ కాలేజీ బాగుంది, కొన్ని కొన్నిసార్లు లైవ్లో చాలామంది స్టూడెంట్స్ కూడా కలిసి ఉంటారు, మనల్ని చెబితే నేను కూడా నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి చెప్పడానికి బాగుంటుంది. సో ఆ ఉద్దేశంతో మీరు జాయిన్ అవ్వండి. ఇందులో ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయడానికి, అందరికీ ఒకేసారి పాస్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. So wish you all good luck. JoSAA కౌన్సెలింగ్లో ఒక్కసారి 2024 ర్యాంక్.